సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
కఠోర శ్రమ, అంకిత భావం, అదృష్టముంటే ప్రతి మనిషికి జీవితంలో ఆశించిన ఫలితాలు ఉంటాయి. ఇలాంటి ఘటనలు భారత్లో ఎన్నో జరిగాయి. సాక్షాత్తు భారత ప్రధాని నరేంద్ర మోడీ టీ అమ్మే బాలుడి నుంచి అనేక సవాళ్లను ఎదుర్కొని భారత ప్రధానిగా ఎదిగారు. అలాగే పేపర్ బాయ్గా పనిచేసిన అబ్దుల్ కలాం రాష్ట్రపతిగా ఎదిగిన సందర్భం భారత్లోనే జరిగింది. ఇలాంటి పరిణామమే మరొకటి చోటు చేసుకుంది. మిజోరంకు చెందిన ఓ టీవీ యాంకర్ ఎన్నికల్లో గెలుపొందింది. ఇప్పుడు ఏకంగా అసెంబ్లీ స్పీకర్గా ఎదిగింది. అంతేకాదు, తమ రాష్ట్ర చరిత్రలో మొదటిసారి ఓ మహిళా అభ్యర్థి స్పీకర్గా అయిన ఘనత కూడా బారిల్ వన్నేహా సాంగ్కే దక్కింది. మొదట చిన్న ఛానల్ యాంకర్ నుంచి టీవీ యాంకర్, ఆ తర్వాత సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్గా ఎదిగింది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఐజాల్ సౌత్ మూడు నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించడమే కాకుండా ముప్పై మూడు ఏళ్ల వయసులోనే మిజోరంలో యువ ఎమ్మెల్యేగా ప్రస్తుతం మొట్టమొదటి మహిళా స్పీకర్గా baryl vanneihsangi చరిత్రలోకి ఎక్కింది.